హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారబ్బా అందరూ? నేను చాలా బాగున్నాను. సీతాఫలం పళ్ళు ఎవరైనా తిన్నారా? తింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇంకా తినలేదన్నమాట. బావ తీసుకొని వచ్చాడు. టూ డేస్ మాత్రమే అయ్యింది, అవి ఇంకా మగ్గలేదు. చెట్టు మీద కాయలు కదా, టైం పడుతుంది. కొంచెం పక్వానికి వచ్చినప్పుడు తీసుకొని వచ్చాడు. ఒక రెండు మూడు రోజులు మగ్గిపోతాయని చెప్పేసి, అందుకని చెప్పేసి వాటిని ఒక క్లాత్లో పెట్టేసి ఒక బకెట్ లాగా ఉంటే దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత తీసి చూస్తే ఒక్క పండు మాత్రం మగ్గింది, మిగతాయి కొంచెం కొంచెం పక్వానికి అయితే వస్తున్నాయి. ఒక టూ డేస్లో అయితే కంప్లీట్ అయిపోతాయి. ఎంతమంది ఇలా చెట్టు మీద కాయలు తింటున్నారు కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరం కూడా కొనుక్కొనే తింటాం కదా, మనకి చెట్లు చాలా తక్కువ దొరుకుతాయి. మేమైతే కొనుక్కొనే తింటాము. ఇప్పుడు మా బావ డ్యూటీ దగ్గర ఉన్నాం కాబట్టి తీసుకొని వచ్చాడు అనమాట. అప్పుడప్పుడు సీతాఫలం పళ్ళు, మామిడి పళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి తెస్తున్నాడు. లేదంటే మేము పండు కొనుక్కొని తినేవాళ్ళము. అయితే ఏ మందు ఏం వేయకుండా కాసిన కాయలు అనమాట ఇవి. హెల్దీనే కదా, హెల్దీ అని చెప్పేసి ఎక్కువ తినకూడదులేండి. మా బావ యాక్చువల్గా అయితే ఉప్మానే తినడండి, తెలుసు కదా అందరికీ. ఉప్మా ఇడ్లీ అంటే ఆమె దూరం పరిగెడతాడు మా ఆయన. అట్లాంటిది ఈరోజు వాళ్ళ ఆఫీస్ దగ్గర డ్యూటీ దగ్గర పునుగులు అనమాట. మేము బోండాలు అంటాం అబ్బా, నాకు పునుగులు అనేది రాదు, బోండా అంటాం అనమాట. బోండా పల్లి చట్నీ. అందుకని చెప్పేసి ఉప్మా అయినా చేయరా తింటాను కానీ ఆ పునుగులు మాత్రం నేను తినలేను రానైతే అన్నాడు అనమాట. సరే అడిగి మరీ చేయించుకుంటున్నాడు కదా అని చెప్పేసి చూస్తే ఉప్మా రవ్వలో పురుగు ఉండింది. అది చూస్తే ఇంక అసలు తినడని చెప్పేసి ఆ ఉప్మా రవ్వ పడేస్తున్నా. నిజంగా ఉప్మా రవ్వ మనం విడిగా తెచ్చుకుంటే ప్యాకెట్లో బాగుంటుందేమో కానీ విడిగా అయితే త్వరగా పురుగు పడుతుందబ్బా. ఇంకా నేను పడేసిన అనమాట. ఇంకా సేమియా ప్యాకెట్ కొంచెం ఉండింది ఆల్రెడీ, నిన్న మొన్న టూ డేస్ బ్యాక్ ఏమో చేసి ఉంటుంది. ఆ కొంచెం సరిపోతుంది ఆయనకి, ఎక్కువ తినడు, తక్కువ తింటాడు. కానీ మా ఆయన లావే ఉంటాడు, ఎందుకో నాకు అర్థం కాదు. కానీ చాలా తక్కువ తింటాడు అన్నం కూడా, అంటే స్పీడ్గా తింటాడు అనమాట. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే చాలా ఎక్కువ తింటున్నాడేమో, ఎక్కువ తింటాడేమో అనుకుంటారు. కానీ అసలు తినడు ఆయన, కొంచెమే తింటాడు. నేనే ఎక్కువ తింటా యాక్చువల్గా అయితే. కొంచెం ఉప్మా సేమియా అయితే ఉండిందనమాట. సేమియాతో అయితే సేమియా ఉప్మా చేద్దామని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సేమియా ఉప్మా బాగా ఇష్టంగా తింటున్నాడు అబ్బో. ఒకప్పుడు సేమియా అంటే సేమియానా, సేమియా ఉప్మానా అనేవాడు. ఇప్పుడు పర్వాలేదు, బాగానే తింటున్నాడు. నేను కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం క్యారెట్ అలా వేసి చేశాను అనమాట. నిజంగా చాలా చాలా బాగుండింది. జీడిపప్పు లేదా అన్నాడు. జీడిపప్పు అయితే లేదు ఇంట్లో, తీసుకొని వచ్చిండా. మొన్న పాయసం చేసి ఇంటిని ఒక ట్వంటీ డేస్ ముందు అనుకుంటా. వీడియో ఏం పోస్ట్ చేయలేదులేండి, ఇంకా దాంట్లో వేసేసున్నాను. అందుకని చెప్పేసి లేదని చెప్పిన. నార్మల్గా సేమియా ఉప్మా చేసిన, చాలా చాలా టేస్టీగా ఉన్నిందంట. మొత్తం తినేసాడు. ఆడ ఎంత ఉందమ్మా, ఎంత చేసినావమ్మా తినేదానికి అంటారా? నిజమే, జస్ట్ ఒక చిన్న గ్లాస్ ఉండిందనమాట. చేసినాను, పెట్టేసినాను అనమాట. చాలా పొడి పొడిగా చాలా బాగుండింది ఉప్మా అయితే మాత్రం. కెమెరా పెట్టుకునే విధానం మిస్టేక్ అయిందండి, అందుకే మీకు కొంచెం వేరే కనిపిస్తుంటుంది. ఈ ట్రైపాడ్ పెట్టుకొని చేస్తున్నాను కదా, ఏమి ఫేస్ చూపించట్లా, ట్రైపాడ్ పెట్టుకొని చేస్తున్నావు అని అనుకుంటున్నారేమో. ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువ వచ్చాయి కదా, అందుకని చెప్పేసి ఫేస్ బాగా తెల్లగా అయిపోయిందని చూపించట్లేదు. మీరందరూ మళ్ళీ దిష్టి పెట్టేస్తారేమో అని చెప్పేసి అంత సినిమా లేదులేండి. ముఖం కొంచెం డల్ అయిందనమాట, అందుకే చూపించట్లేదు. గోంగూర అయితే తీసుకొని వచ్చి సండే రోజు కదా, సండే రోజు అనుకుంటా, ఈరోజు ఫ్రైడే. తెచ్చిన వెంటనే ఆకుకూరల్ని బాగా కట్ చేసుకొని నీట్గా పెట్టుకుంటే బాగుంటాయి. మనకు బద్ధకం కదా, తెచ్చినప్పుడు టకటకా తీసేది దాంట్లో కవర్లో పడేసి పక్కన పెట్టేస్తాను అనమాట. అదిగోండి ఆ పండు అయితే బాగా మాగిందనమాట. కొంచెం ఎండబడిన తర్వాత మళ్ళీ చూసినా మనం ఊరుకుంటాం కదా మాగిందా లేదా అని చెప్పేసి. ఆల్రెడీ ఒకటి తీసే ఉన్నాను, మళ్ళీ ఇంకొకటి అయితే తీసినా అనమాట. బాగా మంచిగా ఇచ్చుకుంది పండు. ఆ పండు అయితే తిందామని అయితే పక్కన తీసి పెట్టినా. ఇంకా ఉదయాన్నే తినకూడదు, మనకు ముందే చెప్పినాను కదా, ఫుడ్ ఇది తినకూడదు అది తినకూడదు అన్నం తినకూడదు అంటూ ఉంటుంటారు, షుగర్ లెవెల్స్ చూపిస్తాయని చెప్పేసి. అందుకని చెప్పేసి టిఫిన్ చేసిన తర్వాత తిందాంలే అని చెప్పి తీసి పెట్టినా అనమాట. మిగతావి ఏం మాగలేదు. ఇంకొక పండు కూడా బాగా మాగడానికి అయితే వస్తుంది, అది అదిగోండి ఆ పండు అయితే మాగుతుంది. ఈవినింగ్ అంతా రెండు అయితే ఇంకా మగ్గుతాయి అనమాట. నిజంగా ఎంత బాగుందో, స్వీట్గా ఉండింది. చెట్టు మీద కాయలు కదా, తీసుకొని వచ్చి ఒక వన్ డే అలా పెట్టేసరికి ఎంత బాగా మగ్గింది చూడండి. కాయ కూడా ఇలా పగిలింది కదా, అదే మన చెట్టు మీదనే అలాగే ఉంటే అసలు ఎట్లుంటుందో చూడండి. ఆ కాయ భలే స్వీట్గా ఉండింది. ఇంకా బావ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత సామాన్లు అన్నీ కడిగేసిన. సామాన్లు మాత్రం భయంకరంగా ఉంటాయి. ఉన్నది ఇద్దరే, మీకు ఎందుకమ్మా అన్ని సామాన్లు అనకండి, చేసుకుంటూ ఉంటాం కదా, అందుకే వంటలు కొంచెం కొంచెం పడతాయి లేండి ఎవరికైనా. ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ పడతాయి సామాన్లు, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పడతాయి అంతే. మొత్తానికైతే వంట అయితే చేయాలి కదా, అన్నం చేయాల్సిందే, కూర చేయాల్సిందే. దోశ వేసినా కదా ఈ ఉదయం అనమాట. ప్యాన్స్ బాగా ఆరిన తర్వాత తుడుచుకొని అయితే పక్కన పెట్టేసుకుంటాను అనమాట నీట్గా క్లాత్ తోటి. మళ్ళీ మనం వాడేటప్పుడు మళ్ళీ కడిగి నీట్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ప్లేట్స్ అవన్నీ కూడా నీట్గా కడిగి ఆడ పెట్టేస్తున్నాను నేను. కడిగిన తర్వాత చిన్న క్లాత్ ఆరిన తర్వాత తుడిస్తే తెల్లగా అనేది వాటి మీద ఉండదబ్బా. మెయిన్ అదే చేయాల్సింది. నేనైతే సామాన్లన్నీ కడిగి కొంచెం ఆరిన తర్వాతే తుడుస్తాను అనమాట. మీరు ఎలా తుడుస్తారు? ఆరిన తర్వాత తుడుస్తారా లేదంటే ఆరక ముందే తుడుస్తారా? నాకు అదొక పెద్ద డైలమా అనమాట. మా అమ్మ అయితే ఏం తుడవదు, రోజువారి సామాన్లే కదా అవసరం లేదులే అంటది. నేను ఓన్లీ ప్లేట్స్ గ్లాసులు మాత్రం అట్లా తుడుచుకుంటాను అనమాట నీట్గా. తర్వాత వచ్చేసి నార్మల్గా ఇంకా మిగతావన్నీ అలానే పెట్టేస్తాను. నీళ్ళు కారిన తర్వాత ఇంకా పైన పెట్టేసుకుంటాను అనమాట. ఈ గోంగూర వచ్చిన తిప్పలు అనమాట, రాలిపోతూ ఉంది మొత్తం ఆకంతా కూడా. అదే రోజు కట్ చేసి పెట్టింది అంటే సరిపోయి ఉండేది. ఏ ఆకుకూరైనా కానీ నేను తెచ్చిన రోజుని మనం కట్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి, బాగుంటుంది. కరివేపాకైనా కొత్తిమీర అయినా ఏదైనా కూడా. నేను మాత్రం గోంగూర అలానే పెట్టేసిన, కొత్తిమీర మాత్రం కట్ చేసి పెట్టినాను కానీ ఇది మాత్రం అలానే పెట్టేసిన అనమాట. ఇంకా ఈరోజు ఇంకా దాని పని అయితే చేద్దామని చెప్పేసి. అలాగే గోంగూర పప్పు చేసి చాలా రోజులు అయిపోయింది అబ్బా, చేసుకుందామని తీస్తున్నాను. అంత గోంగూర ఏం చేసుకుంటారు, మీరు ఉండేది ఇద్దరే కదా అని అనుకుంటారేమో. ఒకటి రోజు తిన్నాంలేండి, తెచ్చాడు మా ఆయన. ఎందుకో కూరగాయలు నేను ఇవి ఇవి తీసుకురమ్మని చెప్తా అంతేగాని నేను అవి పావు కిలోనా హాఫ్ కిలోనా అలా ఏం చెప్పను. ఆయన కూరగాయలు కొంచెం బాగుంటే ఒక్కొక్క కిలో హాఫ్ కిలో అలా తీసుకొని వస్తాడు. కొంచెం బాగలేవు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అని అంటే పావు కిలో తెస్తామన్నమాట. అట్లనే గోంగూర ఇరవైకి ఐదు కట్టలు ఎంతో చెప్పినారని చెప్పి తీసుకొని వచ్చాను అనమాట. ట్వంటీ రూపీస్ అనమాట గోంగూర. మొత్తం ఒకేసారి చేసుకోలేం కదా, ఆరు కట్టలేమో వచ్చినట్టుంది, సన్నగా ఉన్నాయిలేండి. రెండేం పప్పుకు వేసిన అనమాట. మిగతాది మొత్తం కట్ చేసి నీట్గా పెట్టేసుకుంటే మళ్ళీ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి. గోంగూర పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం అబ్బా? నాకు గోంగూరతో ఏం చేసినా ఇష్టమే. గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, అలా చాలా ఇష్టం. గోంగూర చికెన్ అయితే చేసినాను కానీ ఒక వీడియో కూడా పోస్ట్ చేసినా కదా మీకు, నాకేం నచ్చలేదండి, ఎందుకో తెలియదు. సేమ్ మన గోంగూర పచ్చడి తిన్నట్టే ఉంది. దానికోసమే సపరేట్గా మళ్ళీ గోంగూర అంతా ఉడకబెట్టి అదంతా చేయడం ఎందుకు అనిపించింది. అంటే పుల్ల పుల్లగా తగులుతూ ఉంది, అంత టేస్ట్గా నాకైతే అనిపించలే. నార్మల్ చికెన్ నార్మల్ చికెన్ అబ్బా. తర్వాత ఇంకా ఏం వెరైటీస్ చేసినా కానీ ఆ చికెన్కి దింపే అనిపిస్తుంది నాకైతే. నీట్గా కట్ చేసుకుంటున్నా. ముందున్న కొస ఉంటుంది కదా, మా అమ్మ అలాగే కట్ చేసి వేస్తుంది అనమాట. అందుకే పర్టికులర్గా చూపిస్తున్నాను. అది మొత్తం తుంచేస్తుంది. అంటే ఆకు సపరేట్ కాకుండా ఆ ముందలున్న కొస మాత్రమే కట్ చేస్తుంది బాగా మా అమ్మ. బాగుంటుంది పుల్లగా అని చెప్పేసి. నాకు తెలియదులేండి, మా అమ్మ చెప్పింది నేను చెప్తా ఉన్నాను. మొత్తానికైతే గోంగూర అంతా నీట్గా క్లీన్గా చేసి పెట్టేసుకుంటున్నా. మట్టి కూడా ఉండింది అబ్బా, వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడప్పుడు ఆకుకూరల మీద మట్టి అయితే చాలానే వస్తుంది. అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే ఇసుక అదంతా కూడా మనకి పప్పులో అయినా పచ్చళ్ళలో అయినా కనిపిస్తుంది. ఈ మధ్య ఉప్పులో కూడా ఏమంటారు చిన్న చిన్న ఇసుక అయితే కనిపిస్తుంది అబ్బా. కొంచెం చూసి మంచి క్వాలిటీ తెచ్చుకోవాలి ఉప్పు ప్యాకెట్స్ కూడా. మా ఆయన నేను చెప్పింది తప్ప మిగతావన్నీ తీసుకొని వస్తాడు. ఏమన్నా అంటే అయినా పోయి తెచ్చుకోపో అంటాడనమాట. ఏ దానికైనా అంతే, ఆయిల్ అయినా సాల్ట్ అయినా ఏదైనా అంతే. మొన్న అయితే కంటిన్యూగా టూ ప్యాకెట్స్ ఏమో తీసుకొని వచ్చి అదే బ్రాండే తెచ్చినాడు. టూ ప్యాకెట్స్, బ్రాండ్ పేరు చెప్పట్లేదు నేను, ఎందుకనంటే మళ్ళీ నా మీద కేసేస్తారేమో నాకు భయము. ఆ ఉప్పు మొత్తం ఇసుకనే అనమాట, అంతా కనిపిస్తుంది, నల్లగా ఉండిందనమాట. మొత్తం పడేసినాము. ఉప్పు అయితే యాక్చువల్గా డైరెక్ట్గా పడేయద్దు, మనము నీళ్ళల్లో వేయాలి అంటారు కదా, అలా నీళ్ళల్లో వేసి అయితే వదిలేస్తాను అనమాట. తర్వాత ఇంకా ఇలాంటి ఈ బ్రాండ్ తీసుకురమ్మని తీసుకొని వచ్చాడు. అది కూడా కొంచెం నాకు ఎందుకో తేడాగానే అనిపిస్తూ ఉంది. ఉప్పుకు కూడా ఏదైనా మంచి బ్రాండ్ ఉంటే చెప్పండి అబ్బా, అదే ఉప్పు వాడతాను. అలా అని చెప్పేసి కల్లుప్పే వాడుతున్నా నేను, మామూలుగా మెత్తగా ఉప్పు అయితే వాడట్లేదు అనమాట. నార్మల్ ఉప్పు అయితే నేను దాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆరబెట్టేసుకొని ఒక పది నిమిషాలు పేపర్ మీద ఒక హాఫ్ అన్ అవర్ కానీ తర్వాత మిక్సీకి వేసుకుంటాను కల్లుప్పు. చాలాసార్లు చెప్పాను కదా నేను. నేను వంట చేసేటప్పుడు మొత్తం వంటగది అంతా చూస్తే భయంకరంగా ఉంటుందన్నమాట. మా అమ్మ ఎన్నోసార్లు చెప్పింది వంటగది నీట్గా పెట్టుకోవాలని చెప్పి. అందుకని గోంగూర వలవంగానే మొత్తం పక్కకి ఎత్తి పెట్టేస్తున్నా నీట్గా. ఎంతమందికి అలవాటు ఉందబ్బా వంటగది నీట్గా పెట్టుకునే అలవాటు? ఇది మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి అబ్బా. ఇంతవరకు అడిగిన వాటిలో కామెంట్ చేయలేదు కదా. వంటగది శుభ్రంగా వంట చేసేటప్పుడు కూడా, వంట అయిన తర్వాత కాదు, వంట చేసేటప్పుడు కూడా శుభ్రంగా పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. నేను మాత్రం వంట చేస్తున్నానంటే ఇంకా దరిద్రంగా తయారవుతుంది వంటగది వంట అయ్యేలోపు అనమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లు ఊడుస్తున్నాను. ఊడుస్తున్నాను కాదు, తుడుస్తున్నాను అనమాట. పూజ చేసుకోవాలి అని చెప్పేసి. ఈరోజు ఉదయం బావ పూజ చేసుకోలేదు, నేను చేసుకుంటాను నవరాత్రులు కదా అని చెప్పినా సరే నీ ఇష్టంరా చేసుకో అన్నాడు. నేనైతే పూజ చేసుకున్నా. బావ వెళ్ళిన తర్వాత వంట చేస్తూ ఒక పక్క బండలన్నీ క్లీన్ చేసేసి సామాన్లన్నీ కడిగేసి తర్వాత ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసుకున్నాను. గోంగూర పప్పు అయితే చేస్తున్నా కదా, చాలా చాలా బాగుంది. గోంగూర చూడండి కొంచెమే వేసిన, కొంచెం పక్కన పెట్టేసిన అనమాట. దాంతో నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో పచ్చడి చేసుకుంటా అనమాట. గోంగూర పచ్చడి కూడా రెండు రకాలుగా చేస్తాం కదా, బాగుంటుంది. నాకు ఎండు కా ఎండుమిరపకాయలు వేసి చేసే పచ్చడి చాలా ఇష్టం నాకు నాకు కానీ మా బావకు కానీ మా ఇంట్లో మా అమ్మకి కానీ. మా నాన్నకి మా తమ్ముడికి ఏమి ఇష్టం ఉండదు, ఏదో ఒకటి తింటామంటే తింటామన్నట్టుగా తింటారనమాట గోంగూర ఐటమ్స్ తోటి.
పప్పులో అయితే కొంచెం చింతపండు వేస్తున్నాను అబ్బా, ఎందుకంటే గోంగూర పుల్లగా లేదేమో డౌట్ వచ్చింది. నిజంగానే పుల్లగా లేదనమాట. కొంచెం చింతపండు వేసినాను కాబట్టి కొంచెం పుల్లగా ఉంది. చింతపండు ఎంతో కర్రగా ఉందబ్బా, చాలా నల్లగా ఉంది చింతపండు. మా బావ తేవడమే అలా తీసుకొని వచ్చాడు. ఏంది బావ ఇంత నల్లగా ఉంది చింతపండు అని అడిగితే, నేను వాళ్ళు ఇచ్చింది తెచ్చినా, ఏమన్నా కొన్ని నేను తీసుకొని వచ్చినానా అన్నాడు. ఇలా తిరగమాత ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ తిరగమాత మా అమ్మ మా జేజీ చిన్నప్పుడు వేస్తుండే అనమాట. తర్వాత తర్వాత మా అమ్మ ఇంకా మానేసి మామూలుగా గిన్నెలో వేస్తాం. తాలింపు గిన్నె ఉంటుంది కదా, దాంట్లోనే పోపు అయితే వేసేవాళ్ళు. మేము తిరగమాత అంటాం. చాలామంది తిరగమాత అంటే ఏంటి, తిరగమాత అంటే ఏంటి అన్నారు. పోపును తాలింపునే తిరగమాత అంటాం అనమాట మేము. నేను ట్రై చేస్తున్నా చాలా రోజులకి అనమాట. పప్పు గంటలో అయితే తిరగమాత అయితే వేస్తున్నా. ఈ పప్పు గంట కొత్త తీసుకొని వచ్చిన ఇంకొకటి, ఇది పోయినా అది ఉంటుందిలే అని చెప్పేసి దీంతో వేస్తున్నా. మా అమ్మకి చెప్తే బాగుంటుంది పప్పు, ఎందుకంటే డైరెక్ట్గా దాంట్లో కాలిన తర్వాత పప్పులో పెట్టేస్తాం కదా, ఆ గంట గంటే కూడా చాలా టేస్టీగా అనిపించింది పప్పు. ఎవరైనా ట్రై చేయని వాళ్ళని ట్రై చేయండి అబ్బా, పోతే పోయింది గంటే కదా, ఏం లేదులేండి. మళ్ళీ కడిగితే నీట్గా వచ్చేసింది. ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే చేస్తున్నామని కామెంట్ చేయండి. ఇలా పోపు పెట్టేవాళ్ళు, లే చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి అబ్బా. నిజంగా పప్పు చాలా టేస్టీగా ఉండింది. ఇంతవరకు ఓపికగా విన్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. Thanks for watching అండి.